ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తిరుపతిలో వర్గీకరణ వద్దు, దళితుల ఐక్యత ముద్దు అంటూ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ర్యాలీ జరిగింది. పూలే విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఎస్సీ ఉద్యోగ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో దళితులను విడగొట్టడం వలన ఏపీ తెలంగాణ విడిపోయిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం దళిత ద్రోహి అంటూ మండిపడ్డారు. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రధాని మోదీ, సీఎం నారా చంద్రబాబు నాయుడు వర్గీకరణ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్లో ఒక ఉపన్యాసం ఇచ్చారు. ఆయన చెప్పారు, సామాజిక న్యాయం కొరకు దళితులను చీల్చాను అని ఆయనే చెప్పారు. దళితులను మాలమాదిగలుగా చీల్చడం వల్లే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండుగా చీలిపోయినాయి. దీనికి కారణం చంద్రబాబు నాయుడు. ఈరోజు దేశం ప్రమాదంలో ఉంది. భారతదేశం ఈరోజు అఖండతకు కారణం అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, కాంగ్రెస్ పార్టీ. మరి ఈ పరిస్థితుల్లో అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ మాత్రం చిన్న పొరపాటు చేసి వర్గీకరణ దశగా ముందుకు వెళితే దేశం రెండు ముక్కలు కాక తప్పదు రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో. నేను హెచ్చరిక చేస్తున్నాను చంద్రబాబు నాయుడికి, బాలాజీ కాలనీ ఫూలే విగ్రహం దగ్గర నుంచి, ఆయన చదువుకున్న ప్రాంతం నుంచి, జాగ్రత్త చంద్రబాబు నాయుడు, నీకు దూరపు చూపు లేదు, నీకు దూరపు చూపు లేదు. కేవలం అధికారం కొరకు ఎన్నైనా చేస్తుండవు. మరి అధికారం కొరకు అన్నీ చేస్తే రేపు నువ్వు అపకీర్తికి ఫాలో అవుతావు అని చెప్పి తెలియజేస్తూ సున్నితంగా దీన్ని వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాను. ఈరోజు మేము కుప్పంలో ఆగస్టు మూడున ప్రారంభించాం. దాదాపు రెండు నెలలు పూర్తి చేశాం. ఇది మొదటి ఫేజ్, ఇంకా త్రీ ఫోర్ ఫేజెస్ ఉన్నాయి. మేము ఇంతటితో ఆగదు, ఇది పోతూ ఉంటుంది గమ్యస్థానం చేరేంత వరకు. ఈ వర్గీకరణ చంద్రబాబు నాయుడు కాదు, మోడీ వల్ల కాదు, ఇది దేశ భవిష్యత్తు కొరకు మేము ఈ వర్గీకరణ జరపనివ్వం, జరిగేదానికి వీలు లేదు. మరి బా మోడీకి అంత ఆశ ఉంటే ఉత్తరప్రదేశ్లో ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? భారతీయ జనతా పార్టీ ఉంది కదా అక్కడ, అక్కడ ఎందుకు చేయలేదు, ఇక్కడ ఎందుకు చేస్తున్నారు? దేశం ప్రమాదంలో ఉంది, రాష్ట్రం ప్రమాదంలో ఉంది. కాబట్టి మేము దీన్ని చంద్రబాబు మనసు మార్చేంత వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది. భారతీయ జనతా పార్టీ మనసు మార్చేంత వరకు జరుగుతుంది. తెలివి తక్కువతనం చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ తెలివి తక్కువతనం, అధికారం కొరకు రాజకీయం కొరకు ఈ పొరపాట్లు చేశారు వాళ్ళు. ఈ పొరపాట్లు సరిదిద్దుకోమని నేను తెలియజేస్తాను.